Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చుక్క నీళ్ళు కూడా వేయకుండా బీరకాయతో ఈ విధంగా ఒక్కసారి చేసుకున్నారంటే వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్ కాంబినేషన్ అండి. అసలు ఎంతో హెల్దీ అయిన ఈ బీరకాయని ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఓసారి మా స్టైల్లో చుక్క నీళ్ళు కూడా వేయకుండా ఈ విధంగా కర్రీ చేసుకోండి. అస్సలు తింటూ ఉంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది, చాలా అమోఘంగా ఉంటుంది. సో ఎలా చేసుకోవాలో, చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. శనగపప్పుని రెండు స్పూన్లు వేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీలో శనగపప్పు ఆ విధంగా ఉంటే. సో తర్వాత పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఒక రెండు చిన్న సైజు ఉల్లిపాయలు ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. మరీ బ్రౌనిష్ కలర్ రావాల్సిన అవసరం లేదు. ఈ బీరకాయ కర్రీకి ఆనియన్ అనేది లైట్గా వేగతానే బీరకాయని వేసేసుకుందాం. చూడండి, బీరకాయని లైట్గా పీల్ చేసేసి, మరీ ఎక్కువ పీల్ చేయాల్సిన అవసరం లేదు, లైట్గా ఎడ్జెస్ మాత్రం పీల్ చేసేసి ఈ విధంగా సన్నగా తరిగి వేసుకున్నారంటే మనకి బీరకాయ అనేది ఈజీగా వేగిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది వంటకం కూడా. అస్సలు వాటర్ కూడా వేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి మనం సన్నగా తరిగి వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపును కూడా వేసుకొని కొద్దిసేపు మిక్స్ చేసుకుందాం. ఈ ప్రా ఈ కర్రీ మొత్తం మనకి లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లోనే జరగాలండి. హై ఫ్లేమ్లో అస్సలు చేసుకోకూడదు. మనకి వాటరే వేసుకోం కాబట్టి బీరకాయలో ఉండే వాటర్తోనే కర్రీ మొత్తం అయిపోవాలి. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ కర్రీని చేసుకోవాలి. కొద్దిసేపు మిక్స్ చేసుకుంటూ మూతను పెట్టి తీసుకుంటూ ఆవిరికి ఉడకపెట్టేసినారంటే ఈజీగా అయిపోతుందండి మనకి కర్రీ అనేది. ఆవిరికే ఉడికిపోవాలి కాబట్టి మూత పెట్టేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. అప్పుడప్పుడు మూతను తీసి కలబెట్టుకుంటూ అలాగా ఒక టూ త్రీ టైమ్స్ రిపీట్ చేయండి. మూతను పెట్టు తీస్తూ కలబెట్టుకున్నారంటే చూడండి వాటర్ అంతా ఇంకుతోంది కదా బీరకాయలో. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం వేయించుకున్నామంటే బీరకాయ మ్యాక్సిమం ఉడికిపోతుందండి. మనకి వాటర్ అవసరం లేదు, ఈ బీరకాయలో ఉండే వాటరే మనకి సరిపోతుంది. సో ఇందులోకి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని, ఒక రెండు చిన్న సైజు టమాటాలను కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోండి. కొద్దిసేపు మిక్స్ చేసుకొని మళ్ళీ కొద్దిసేపు మూతను పెట్టేయండి. ఆవిరికి మళ్ళీ ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ బాయిల్ అయిపోయింది బీరకాయ అనేది. ఇంకొద్దిసేపు మూతను పెట్టి తీసామంటే ఇంకొద్ది బీరకాయ కూడా బాయిల్ అయిపోతుంది. ఎండింగ్కి వచ్చేసినట్టే అండి కర్రీ. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. బీరకాయ చేసుకోవడం ఎంత ఈజీనో తినడానికి అంత టేస్టీగా ఉంటుంది, అంత హెల్దీ కూడా. సో మనకి వేడి వేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, సంగటిలోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ బీరకాయ కర్రీని వీక్లీ వన్స్ కూడా మనం చేసుకొని తింటూ ఉండొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. బీరకాయ మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల మిర్చి పౌడర్ని, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని కొద్దిసేపు మిక్స్ చేసుకుందాం.
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటను మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంకొద్దిసేపు మూతను పెట్టేయండి. ఈ మిర్చి పౌడరు అంతా మనకి బీరకాయకి పట్టిందంటే చాలా రుచిగా ఉంటుందండి. సో హై ఫ్లేమ్లో పెట్టారంటే మిర్చి పౌడర్ అంతా మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ కొద్ది వాటర్ ఉండేది కూడా బాగా ఇంకిపోవాలి. బీరకాయలు అస్సలు వాటరే ఉండకూడదు. మొత్తం ఇంకిపోయే వరకు మనం వేయించుకున్నామంటే సరిపోతుంది. ఈ బీరకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా కానీ వండుకున్నారంటే ఎప్పుడు ఏదో ఒక రకంగా చేసుకుంటూనే ఉంటారు. బీరకాయ పచ్చడి చేసుకుంటారు, బీరకాయ ఫ్రై, బీరకాయ కర్రీ ఎలా అంటే అలా చేసుకుంటూ ఉంటారు. ఓసారి అయితే మావేలో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈవెన్ వంట చేసేకి రాని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకున్నారంటే మీ ఇంట్లో వాళ్ళు ఫ్యాన్స్ అయిపోతారండి బీరకాయ కర్రీకి. అంత బాగా వస్తుంది కర్రీ అయితే, మాకు చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. అసలు చూడండి, బీరకాయ అయితే బాయిల్ అయిపోయింది, చుక్క వాటర్ కూడా వేయలేదు, బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా వాటర్ వేయకుండా చేసుకున్నామంటే, వాటర్ వేసామంటే వాటర్లోనే వెళ్ళిపోతుంది మనకి టేస్ట్ మొత్తం, అంత టేస్టీగా ఉండలేదు. కాబట్టి ఈ విధంగా బీరకాయలో ఉండే వాటర్తోనే మనకి కర్రీ అయిపోవాలి. ఈ విధంగా కొద్దిసేపు నిదానంగా ఒక టూ త్రీ మినిట్స్ పడుతుంది. నిదానంగా వేయించుకున్నామంటే మూతను పెట్టి తీస్తూ సరిపోతుందండి. బీరకాయ మ్యా అంతా ఉడికిపోయింది, ఇంకా అవసరం లేదు. అంతే అండి. ఇంక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఈజీగా చేసేసుకున్నాం కదా, టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుందండి. అసలు వేడివేడి చపాతీలోకి సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ దోశలోకైనా తీసుకోవచ్చు, అన్నంలోకైనా తీసుకోవచ్చు, దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. The best combination ఏదైనా ఉందంటే వెజిటేబుల్స్లో బీరకాయ కర్రీ ఒకటే. సో ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరింది అనేసి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.